jaibc. Congress పార్టీ ఎన్నికల ముందు ప్రకటించినటువంటి కామారెడ్డి డిక్లరేషన్ పేరిట బీసీలకు కల్పిస్తున్నటువంటి అనేక హామీలను నిలబెట్టుకోవాలని బీసీలుగా హిందూ బీసీ మహాసభ అధ్యక్షులు Battula Siddeshwar Patel, BC Azadi youth federation అధ్యక్షులు జక్కని సంజీవ్ నేత, రజక రిజర్వేషన్ పోరాట సమితి అధ్యక్షులు చాపర్తి కుమార్ గాడ్గే గారు గత 6 రోజులుగా ఆమరణ నిరాహార దీక్ష కొనసాగిస్తున్నారు. వాళ్ళేమి వాళ్లకు వ్యక్తిగత ప్రయోజనాలను ఆశించి అడగడం లేదు. కేవలం ఎన్నికల ముందు బీసీ సమాజానికి ఇచ్చినటువంటి హామీని మాత్రమే నిలబెట్టుకోమని వాళ్ళు డిమాండ్ చేస్తూ ఉన్నారు. కానీ కాంగ్రెస్ పార్టీ వ్యవహార శైలి, ముఖ్యంగా telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి శైలి ఒక సామెతకు పూర్తిగా సరిపోయేలాగుంది. ఓడ దాటేంత వరకు, ఆ ఏరు దాటేంత వరకు ఏదో మల్లన్న అన్నాడట, ఏరు దాటిన తర్వాత ఇంకేదో మల్లన్న, బోడి మల్లన్న అన్నట్టుగా బీసీల యొక్క ఓట్లు కావాల్సి వచ్చి మీ అధికారం నిలబెట్టుకోవడానికి బీసీల ఓట్లు అవసరం వచ్చినప్పుడు అన్ని తైలాలు ప్రకటిస్తాం, కానీ ఆచరణలో మాత్రం ఏ ఒక్కటి మేము తీసుకోము అనేటువంటిది, మీరు ఏం చేస్తారో చేసుకోరి అనేటువంటి నిర్లక్ష్య వైఖరి సరైనది కాదని గౌరవ రేవంత్ రెడ్డి గారికి స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాం. బీసీ సమాజం ఈరోజు మీరు అనుకున్నట్టుగా గతంలో ఉన్నంత నిశ్చేతనంగా లేదు. ఆ సంఘాలు ఏవో ఉన్నాయి, ఆ సంఘాల నుంచి కూడా మాకేమి పెద్ద ముప్పు లేదని అనుకుంటున్నామేమో, కానీ ఈరోజు బీసీ సమాజం పూర్తిగా ఎస్సీ ఎస్టీ సోదరులను, మైనార్టీ సోదరులను కలుపుకొని ఉద్యమించడానికి కూడా వాళ్ళు ముందుకు రావడానికి సిద్ధంగా ఉన్నారు. అందులో మొదటి అడుగు మాత్రమే ఈరోజు మీరు ఊహించినటువంటి ఈ నిరాహార దీక్ష కార్యక్రమం. ఇది ఇంతటితో ఆగదు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలకు, అన్ని మండలాలకు, అన్ని నియోజకవర్గాలకు పాకుతుందని ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం, తెలియజేస్తూ ఉన్నాం. మీరు కనుక తక్షణమే నిర్ణయం తీసుకొని కులగణన యొక్క ప్రొసీజర్ మొదలుపెట్టేసి అందులో జనగణన చేసిన తర్వాతనే బీసీల వాటా తేల్చి అందులో 42% వాటా బీసీలకు కేటాయించాలి ఎన్నికల హామీ ప్రకారం. అలా కాకుండా ముందుకెళ్ళినట్లయితే ఈ ఉద్యమం ప్రజా ఉద్యమం రూపుదాల్చి మీరు కాదు కదా, సెంట్రల్ గవర్నమెంట్ దిగి వచ్చినా కూడా కంట్రోల్ చేయలేనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అలాంటి పరిస్థితిలోకి telangana ని అగ్నిగుండంగా మార్చకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత గౌరవ ముఖ్యమంత్రి గారి మీద ఉందని ఈ సందర్భంగా స్పష్టంగా చెప్తా ఉన్నాం. కొంతమంది వ్యక్తులు కానీ కొన్ని సంఘాలు కానీ మిమ్మల్ని మిస్గైడ్ చేస్తున్నట్టుగా సమాజం ఈరోజు భావిస్తుంది. మీరు అలా కాకుండా వాస్తవాలు ఏమున్నాయి, మనం ఇచ్చినటువంటి హామీనే కదా వాళ్ళు అడుగుతున్నది, మరి హామీ నిలబెట్టడానికి మాకున్నటువంటి మార్గాలు ఏంది, తక్షణ చర్యలు ఏం చేపట్టాలో మీకు కనుక అర్థం కాకుండా ఉంటే, మీ అధికార గణం కూడా మిమ్మల్ని స్పష్టంగా గైడ్ చేయకపోతే తక్షణమే అఖిలపక్షాన్ని ఏర్పాటు చేయండి.
నిరసన చేస్తున్నటువంటి సమాజం నుండి ముఖ్యులైనటువంటి ఇంటలెక్చువల్ సమాజాన్ని కానీ, ఉద్యమకారుల్ని కానీ, రాజకీయ నాయకుల్ని కానీ ఒక సమూహంగా ఏర్పాటు చేసి ఈ పెద్ద మనుషుల ఒప్పందం ప్రకారం ఏం చేయాలో, ఎలా చేయాలో గైడ్ చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. మాకు కూడా రాజ్యాంగం మీద స్పష్టమైనటువంటి అవగాహన ఉంది. రాజ్యాంగాన్ని మించింది కాదు సుప్రీంకోర్టు అనే విషయాన్ని కూడా గుర్తుంచుకోవాలి. 9th షెడ్యూల్లో చేర్చడానికి ఉన్నటువంటి మార్గాలు ఏందో కూడా మీరు అన్వేషించాలి. ఆ దిశగా చర్యలు చేపట్టవలసిందిగా గౌరవ ముఖ్యమంత్రి గారిని స్పష్టంగా కోరుతున్నాం. కాదు కూడదని నిర్లక్ష్యం చేస్తే నీ కుర్చీ కింద ఎసరొస్తుంది అనేటువంటి విషయాన్ని కూడా గుర్తుంచుకోవాలి. నువ్వు ఉన్నది జాతీయ పార్టీలో అనేటువంటి విషయాన్ని కూడా మర్చిపోవద్దు. నీకన్నా సీనియర్లు ఉన్నారు, నీకన్నా పెద్ద నాయకులు ఉన్నారు. వాళ్ళ దృష్టికి కూడా మేము ఇక్కడ నుంచే సందేశాన్ని ఇస్తున్నాం. వాళ్ళు కూడా నీ విషయం మీద స్పష్టమైనటువంటి పరిశీలనలో ఉన్నారనేటువంటి సమాచారం కూడా ఉంది మాకు. తద్వారా మీరు వీలైనంత తొందరగా వేగంగా చర్య తీసుకోవాలని గౌరవ ముఖ్యమంత్రి గారిని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. సోషల్ జస్టిస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.